హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రేషన్ కార్డు ఈ కేవైసీ, ఈ-కేవైసీ అనే దాని గురించి చెప్పడానికి వచ్చాను. ఆల్రెడీ మనం ఒకటి రెండు వీడియోలు కూడా చేశాము, దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కొద్దిగా డీటెయిల్గా చెప్పడానికని మళ్ళీ వచ్చాను మీ ముందుకు. ఈ ఈకేవైసీ అనేది రేషన్ కార్డులు మే నెలలో, వచ్చే నెల మే నెలలో రేషన్ కార్డులను ఇంతకుముందు ఒక పెద్దదిగా ఉండే రేషన్ కార్డులు ఇచ్చారు. ఇప్పుడు స్మార్ట్ కార్డు, మీరు ఏదైతే పాన్ కార్డు కానివ్వండి, చిన్నది ఓటర్ కార్డు కానివ్వండి, అలాగే ఏటీఎం కార్డు కానివ్వండి, ఒకే సైజులో ఇంచుమించుగా ఉంటాయన్నమాట. అదే సైజులోనే సేమ్ టు సేమ్ ఈ రేషన్ కార్డును కూడా తీసుకుని మన ముందుకు తీసుకొచ్చారు ఏపీ ప్రభుత్వం. ఈ చిన్న సైజు ఈ ఏటీఎం కార్డు లాంటి రేషన్ కార్డును వచ్చే నెల మే నెలలో అందరికీ అందజేయాలని, ఈకేవైసీ కార్యక్రమం తొందరగా పూర్తి చేయాలని ఆల్రెడీ మార్చి 31 వరకు నింది. మార్చి 31 వరకు కంప్లీట్ కాక మళ్ళీ ఏప్రిల్ 30వ తేదీ వరకు దీన్ని పొడిగించడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఏప్రిల్ 30వ తేదీ కూడా చాలా దగ్గరలో వచ్చింది, పట్టుమని 10 రోజులు కూడా లేదు, దగ్గర దగ్గర వారం రోజుల్లోకి వచ్చేసింది. కానీ చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నారు. దగ్గరదాపుగా 1,00,750 మంది దాకా ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదు. ఈ ఈకేవైసీ అనేది ఎక్కువగా చిన్నపిల్లలు, 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల ఉండే పిల్లలే ఎక్కువ మందిగా ఉన్నారు. ఇక ఈ 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల పిల్లలు చాలామంది పక్క రాష్ట్రాల్లో చదువుతున్నారు, పక్క జిల్లాల్లో చదువుతున్నారు. ఇంకా కొంతమంది అయితే పెద్దవాళ్ళు కూడా పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు కూడా చేస్తున్నారు అన్నమాట. వాళ్ళందరూ కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే విదేశాల్లో కూడా చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఈకేవైసీ అనేది తొందరగా కంప్లీట్ చేశారంటే ఈ స్మార్ట్ కార్డ్ టైప్లో ఉన్నటువంటి రేషన్ కార్డ్ అనేది తొందరగా మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ 1,07,750 మంది కంప్లీట్ చేస్తే తొందరగా అయిపోతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారనమాట పత్రికా ప్రకటన మూలంగా. దానికి సంబంధించిన క్లిప్ కూడా పక్కన వెళ్తూ ఉంది. ఇక ఈ 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల పిల్లలు చాలామంది ఈ ఈకేవైసీ అనేది కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. కొంతమంది ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి మారడం, లేదా ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు మారడం, వాళ్ళు అక్కడే తీసుకుంటున్నారు. కానీ ఈ ఈకేవైసీ అనేది చేసుకోవాలని వాళ్ళు తెలుసుకోలేకుండా ఉన్నారు. తొందరగా వాళ్ళు కూడా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా 2020 సంవత్సరంలో కొత్త రేషన్ కార్డులు మార్చారు. కొత్త రేషన్ కార్డులు మార్చినప్పటి నుంచి ఈ 4-5 ఏళ్ళలో చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళ డేటా కూడా డిలీట్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఈ ఈకేవైసీ అనేది కంపల్సరీ అందరూ చేసుకున్నారంటే, ఇంకా చేయని వాళ్ళందరూ కలిసి చేసినారంటే ఆటోమేటిక్గా వాళ్ళని తొలగించి ఈ కొత్త వాళ్ళని యాడ్ చేయడము అలాంటిది అనమాట. ఇంతకుముందు 2020కి ముందు 5 సంవత్సరాల లోపల పిల్లలకు వాళ్ళకు వేలిముద్రలు పడవు అన్నమాట. వేలిముద్రలు పడవు. అలాగే కనుపాపలు ఐడెంటిఫికేషన్ కూడా కుదరదు అనమాట. వాళ్ళకు అప్పుడు చేయలేదు, అప్పుడు తల్లిదండ్రులవే తీసుకున్నారనమాట. ఇప్పుడు వాళ్ళకు కంపల్సరీ చేయించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి, వాళ్ళకి చేసిన గుర్తు ఐడెంటిఫికేషన్ జరుగుతుంది కాబట్టి, వాళ్ళకి వేలిముద్రలు అన్నీ పడతాయి కాబట్టి తొందరగా వాళ్ళు చేయించుకోవాల్సి ఉంటుంది. పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, విదేశాల్లో చదువుకుంటున్న వాళ్ళు కానీ వీళ్ళు కూడా వచ్చి బయోమెట్రిక్ తొందరగా చేశారంటే ఈ కార్యక్రమం తొందరగా కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. ఇక ఈ రేషన్ కార్డు సంబంధించి మీ అంతటా మీరే యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అని తెలుసుకునే దానికోసం కూడా లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. క్రింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింకులో మీరు ఆ లింకును ఓకే చేశారంటే ఆటోమేటిక్గా రిపోర్ట్ అని వస్తుంది పైన. ఆ రిపోర్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే ఎంఐఎస్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు రేషన్ కార్డ్ సర్చ్ లేకుంటే రేషన్ కార్డ్ డీటెయిల్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ ఆర్సీ నెంబర్ అడుగుతుంది. మీరు ఆర్సీ నెంబరు ఫిలప్ చేయగానే మళ్ళీ ఒక పట్టి వస్తుంది అనమాట, ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్లో చివరి కాలంలో ఆర్సీ స్టేటస్ అని ఉంటుంది. ఆ ఆర్సీ స్టేటస్లో మీ పేరుకి ఎదురుగా యాక్టివ్ అని ఉంటే ఆటోమేటిక్గా మీ కేవైసీ అయిపోయినట్టు. అదే కనుక ఇన్యాక్టివ్ అని వస్తే మీరు సచివాలయానికి కానీ లేదంటే పోస్ట్ ఆఫీసు కానివ్వండి, ఏదైనా ఆధార్ అప్డేట్ కేంద్రానికి కానీ వెళ్ళి ఈకేవైసీ కంపల్సరీ చేసుకున్న తర్వాతే మీరు రేషన్ షాపుకు వెళ్ళి ఈపోస్ట్ యంత్రంలో ఆటోమేటిక్గా మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది మీ బయోమెట్రిక్ని. మీ బయోమెట్రిక్ వేస్తే ఆటోమేటిక్గా ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ లోపల కానివ్వండి, ఇంకా పై చదువులు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, ఈ కేవైసీ అనేది చేశారా లేదా అని తెలుసుకోకుండానే చాలామంది నేరుగా రేషన్ షాపులకు వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ వేలి ముద్రలు పడకపోవడము, తర్వాత మళ్ళీ తిరిగి రావడము, ఈ సచివాలయాల్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీసుల్లో కానివ్వండి, ఇంకా మీ సేవల్లో కానివ్వండి ఈకేవైసీ చేసుకోవడము అలాంటివి చేస్తున్నారు అనమాట అప్పటికప్పుడు. కానీ కొంతమంది ఆల్రెడీ వాళ్ళకు ఈకేవైసీ ఉంది లేనిది కూడా తెలియకోకుండా ఉందన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఈ ఈకేవైసీ చేశామా లేదా అని తెలుసుకోవడానికి కూడా కింద లింకులో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, కంపల్సరీ మీరు చెక్ చేసుకోండి.
సింపుల్, మీరు ఆ లింకును క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఆధార్ కార్డు 12 అంకెల ఆధార్ నంబర్ అడుగుతుంది. ఆ ఆధార్ నంబర్ మీరు ఫీడ్ చేయగానే కింద క్యాప్చా కోడ్ వస్తుంది. ఆ క్యాప్చా కోడ్ని ఫిలప్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఓకే చేయగానే ఒక టేబుల్ లాగా వస్తుందన్నమాట. దాంట్లో మీకు ఆధార్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని వచ్చిందంటే పైన పక్కన వీడియోలో చూడండి, చూపిస్తున్నాను నేను. ఆధార్ వెరిఫికేషన్ కంప్లీట్ అని వచ్చిందంటే మాత్రం వాళ్ళది ఈకేవైసీ అయిపోయినట్లు. అదే ఆధార్ వెరిఫికేషన్ కనుక కంప్లీట్ కాలేదంటే mandatory biometric update pending, mandatory biometric update pending అని మీకు చూపిస్తుంది అనమాట. అలా చూపించినప్పుడు మీరు కంపల్సరీ ఈకేవైసీ మీరు సచివాలయాలకు కానివ్వండి, పోస్ట్ ఆఫీసులకు కానివ్వండి, ఈ ఎక్కడైతే మీకు ఆధార్ అప్డేట్ జరుగుతుందో ఆ కేంద్రాలకు వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ రేషన్ షాపులకు వచ్చి మీరు మీ బయోమెట్రిక్ ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అందరితో. అందువల్ల ఇంకా ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కంపల్సరీ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే వాళ్ళు కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తే తెలియని 10 మందికి ఈ విషయం వాళ్ళకు కూడా వెళ్తుందన్నమాట ఈ వీడియో. అందువల్ల వాళ్ళు కూడా తెలుసుకొని తొందరగా కేవైసీ కంప్లీట్ చేసుకుంటారు అని ఆశిస్తూ ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.